Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పుచ్చకాయతో చేసుకునే పుల్లైస్ అండి. పుచ్చకాయలో నీరు శాతం అనేది అధికంగా ఉండడం వలన మన శరీరానికి చాలా చలువ చేస్తుంది. పుచ్చకాయని రెగ్యులర్గా అందరి ఇంట్లో తింటూనే ఉంటారు కదా. కాకపోతే ఈ సమ్మర్లో కొంచెం స్పెషల్గా ఇలా పుల్లైస్ కూడా చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక దానిలోనికి 2 స్పూన్ల సేమియాని తీసుకోవాలి. ఈ సేమియాని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా ఒక 5 మినిట్స్ పాటు మనం డ్రై రోస్ట్ చేసుకుంటే మనకి ముందు మీద మరింత క్రిస్పీగా ఇలా అనగానే విరుగుతాయి. అప్పటి వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి ఒక 2 కప్పుల వేడి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఈ వేడి నీళ్ళని యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు ఉడికించామంటే మనకి సేమియా అనేది వెంటనే ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా సేమియా అనేది పట్టుకోగానే వెంటనే బ్రేక్ అయితే చాలు, మరీ సాఫ్ట్గా కాకుండా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత దీన్ని స్ట్రైనర్లో ఈ విధంగా వాటర్ అంతా పోయేటట్టు వడగట్టుకోండి. ఇలా వడగట్టిన తర్వాత దీని మీద చల్లటి నీళ్ళను పోసుకోవాలి. అలా చల్లటి నీళ్ళని యాడ్ చేయడం వలన మనకి సేమియా అనేది టూ సాఫ్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు వాటర్ అంతా వడగట్టేసిన తర్వాత ఇలా బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పుచ్చకాయని విత్తనాలు లేకుండా ఈ విధంగా మొత్తం ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలా సరిపడా తీసుకున్న తర్వాత దీనిలోనికి ఫ్లేవర్ కోసం ఒక 5 పుదీనా ఆకుల్ని తీసుకొని పుచ్చకాయ స్వీట్నెస్ని బట్టి మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 స్పూన్ షుగర్ని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇది మొత్తం బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పుచ్చకాయ జ్యూస్ని ఫిల్టర్ చేసుకుందాము. మనకి పుచ్చకాయ కానీ ఒకవేళ స్వీట్ తక్కువ ఉంటే మరి కొంచెం షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ తీసుకున్న పుచ్చకాయ బాగా స్వీట్గా ఉందండి, సో నేను అందుకని 1 స్పూన్ షుగర్ని మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా స్పూన్తో అనుకుంటూ మనం జ్యూస్ మొత్తాన్ని ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత పల్ప్ అనేది కొంచెం ఎక్కువ అనిపిస్తే మరలా గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా ఉంటే ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇక్కడ నాకు అక్కడక్కడ ముక్కలు ఉన్నాయని ఒక బౌల్లో తీసుకొని మరలా ఒకసారి జ్యూస్ చేసుకొని ఈ మొత్తం జ్యూస్ని ఈ విధంగా ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం జ్యూస్ని కలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియాను కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు దీనిలోనికి పుచ్చకాయ ముక్కల్ని చిన్న చిన్నవిగా కట్ చేసి తీసుకోండి. మనకు ఐస్లో అక్కడక్కడ పుచ్చకాయ తగులుతుంటే చాలా బాగుంటుంది. అలాగనే ఒక అరచెక్క నిమ్మరసాన్ని ఈ విధంగా పిండుకోండి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఈ జ్యూస్ని కొంచెం కొంచెంగా ఐస్ మౌల్స్లోకి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఐస్ చేసుకోవడానికి ఐస్ మౌల్స్ యూస్ చేస్తున్నాను, మీరు లేకపోతే గ్లాస్లో అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఐస్ మౌల్స్లో యాడ్ చేసే ముందు మొత్తం ఒకసారి కలుపుకుంటూ యాడ్ చేసుకోండి. అలా చేయడం వలన మనకి సేమియా అదేవిధంగా వాటర్ మెలన్ పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ ఈవెన్గా అన్నిట్లోకి వస్తాయి. ఇలా మార్క్ వరకు మాత్రమే మనం యాడ్ చేసుకొని ఇలా క్యాప్ పెట్టేసుకోవడమే. ఈ విధంగా మొత్తం మనం ఐస్ మౌల్స్లో ఈ జ్యూస్ని యాడ్ చేసుకోవచ్చు.
మీరు కావాలంటే జ్యూస్గా ఇలా డైరెక్ట్గా కూడా తాగొచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలో మనం పుదీనా ఆకుల్ని అదేవిధంగా కొంచెం నిమ్మరసం యాడ్ చేసాం కదా, వాటి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది యాడ్ చేయడం వలన మనకి జ్యూస్ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఈ మొత్తం ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకవేళ ఐస్ మౌల్స్ లేకపోతే ఇలా ఒక గ్లాస్ తీసుకొని జ్యూస్ యాడ్ చేసి పైన కవర్ చేసుకొని మధ్యలో ఏదో ఒక స్పూన్ కానీ లేకపోతే స్టిక్ పెట్టేసుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ఐస్ మౌల్స్ని 8 గంటల పాటు ఫ్రీజర్లో పెట్టుకుంటే మనకు ఐస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. ఈ ఐస్ మౌల్స్ని నేను 8 గంటల వరకు ఫ్రీజర్లో ఉంచానండి. ఇప్పుడు మనం ఈ ఐస్ని మౌల్స్ నుంచి ఏ విధంగా సపరేట్ చేసుకోవచ్చు అంటే, ఇలా వాటర్లో ఒకసారి మనం వీటిని డిప్ చేసి తర్వాత ఒకదాన్ని తీసుకొని ఈ విధంగా ట్విస్ట్ చేసామంటే మనకి ఈజీగా సపరేట్ అయిపోతుంది. చూడండి మనకు ఐస్ అనేది ఎంత చక్కగా వచ్చిందో. ఈ ఐస్ మేకింగ్ ప్రాసెస్ చాలా సింపుల్ అండి. పిల్లలు ఎప్పుడైనా వాటర్ మెలన్ తిన్నప్పుడు ఈ విధంగా ఐస్ చేసి ఇచ్చారంటే కంపల్సరీ తింటారు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలా చేయమని అడుగుతారు. ఇది ఫ్రూట్స్తో చేసింది కాబట్టి ఒక రోజు మాత్రమే స్టోర్ అవుతుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.